ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల మీద ప్రేమను నటిస్తూ కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కృత్రిమ యూరియా సంక్షోభాన్ని సృష్టించి రైతుల్లో గందరగోళం సృష్టించేటువంటి కుట్ర. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే యూరియా పైన, రైతుల సమస్యల పైన ప్రశ్నించేందుకు అసెంబ్లీకి రావాలని ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాకున్నటువంటి, మా సభ్యులకు ఉన్నటువంటి సమయాన్ని కూడా మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు నిజంగా రైతుల పక్షాన చిత్తశుద్ధి ఉంటే రా అసెంబ్లీకి, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సృష్టించిన కృత్రిమ యూరియా సంక్షోభం, మీ నాటకాలు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆడుతున్నటువంటి డ్రామాల్ని మేము అసెంబ్లీ వేదికగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి అనేక సార్లు అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అనేక సార్లు సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. జిల్లా మంత్రులు ఆయా కలెక్టర్లతో మాట్లాడి యూరియా సమస్య లేకుండా రైతులకి, కౌలు రైతులకి సంపూర్ణంగా ఎరువులు అందించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉంటే రైతుల్ని మోసం చేసినటువంటి గత 5 సంవత్సరాల్లో పరిపాలించినటువంటి మీరు, రైతుల్ని దగా చేసినటువంటి మీరు ఈరోజు రైతుల కోసం మాట్లాడడం చాలా సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. మీరా రైతుల గురించి మాట్లాడేది? రైతుల బకాయిలు ఇవ్వకుండా ఎగ్గొట్టి మోసం చేసినటువంటి మీరు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. హంద్రీనీవా గురించి మాట్లాడుతున్నారు. రంగయ్య ఆయన ఎవరు కళ్యాణదుర్గంలో పోటీ చేసిన ఆయన హంద్రీనీవాలో ఒక్క రూపాయి 5 సంవత్సరాల్లో రాయలసీమ జీవనాడే ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? తట్టెడు మట్టిని ఎత్తగలిగారా? మీ దరిద్రాన్ని ప్రక్షాళన చేసి చెరువులకు నీళ్లు ఇవ్వడానికి 4,000 కోట్ల రూపాయలు, దాదాపు 4,000 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేటాయించి ఈరోజు వర్కులు చేస్తూ చెరువులకి నీళ్లు, కుప్పంకి నీళ్లు ఇస్తున్నారు చంద్రబాబు గారు. మీరు డ్రామాలు ఆడారు గతంలో, ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి కృష్ణా జలాలని చెప్పి కుప్పం ప్రజల్ని మోసం చేసిన చరిత్ర మీది. పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. బోర్లు, బావులు, రీఛార్జీల గురించి మాట్లాడుతున్న వైసీపీ నాయకులు మీ ప్రాంతాల్లో చెరువులకి, మీ నియోజకవర్గాల్లో చెరువులకి నీళ్ళు వస్తే బోర్లు బావులు రీఛార్జ్ కావా? చివరి ఆయకట్టుకు నీళ్లు రావాల్సినటువంటి అవసరం లేదా? మాలాంటి మారుమూల నియోజకవర్గాల చెరువులకి నీళ్లు రావాల్సినటువంటి అవసరం లేదా? మారుమూల చివరి ఆయకట్టుకు నీళ్లు రావాలంటే లైనింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉండదా? గత 5 సంవత్సరాల్లో కృష్ణా జలాలు, హంద్రీనీవా జలాలు రాయలసీమకు తీసుకురావడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి? ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు సాగునీటి ప్రాజెక్టుల మీద? బహిరంగ చర్చకు వస్తారా లేదా అసెంబ్లీలో చర్చకు రాగలరా? రైతుల మీద ఎటువంటి ప్రేమ లేనటువంటి వాళ్ళు, రైతు ద్రోహులు, రాయలసీమ ద్రోహులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను మళ్ళీ సవాల్ విసురుతా ఉన్నా, అసెంబ్లీకి వచ్చే 11 మంది అసెంబ్లీలో చర్చించడానికి మేము సమయం కేటాయిస్తాం. లేనటువంటి నాయకులు, రంగయ్య లాంటి నాయకులు బహిరంగ చర్చకు